Welcome to A one T V Telugu news. ఎల్బీనగర్ నియోజకవర్గం రోషన్ దౌల బస్తీలో టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని హస్తినాపురం డివిజన్ టీడీపీ ప్రధాన కార్యదర్శి బోదాస్ పెంటయ్య నేతృత్వంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జాతీయ ప్రధాన కార్యదర్శి బక్కని నరసింహులు, ఇన్ఛార్జ్ వెంకట్ గాంధీ ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ జెండా ఎగరడం ఖాయమని, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచే పార్టీగా ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్లు కల్పిస్తామని హామీ ఇచ్చారు. స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఉత్సాహం వ్యక్తం చేశారు.
పేదవాడి ఆత్మ గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. కడుపుకి మూడు పూటలు అన్నం పెట్టకపోయినా ఒక్క పూట అన్నం పెట్టి, అలాగే రాష్ట్రము అంటే ఇంతకుముందు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో తెలుగుదేశం పార్టీ స్థాపించిన పార్టీ ఏపీ ఏపీ ఆంధ్రప్రదేశ్లో మద్యపాన నిషేధం అన్నది తీసిన వ్యక్తి ఒకే ఒక వ్యక్తి, అది స్వర్గీయ నందమూరి తారక రామారావు. ఈ మాట ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇది అక్షరసత్యం. అయితే ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మళ్ళా మళ్ళా తెలుగుదేశం పార్టీ మన తెలంగాణలో మొత్తం ఆ జెండా, పచ్చ జెండాను వారు తీసుకురావాలని కృతనిశ్చయంతో ఉన్నారని, ఆ నేపథ్యంలోనే ఇక్కడ మన ఎల్బీనగర్ నియోజకవర్గంలో కూడా రోషన్దౌల బస్తీలో ఇక్కడ మొత్తం దాదాపు ఆరు వందల మంది యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమానికి మన పెంటయ్య శ్రీకారం చుట్టారు. అయితే దీనికి మన ముఖ్య అతిథిగా మాజీ షాద్నగర్ ఎమ్మెల్యే, అలాగే మాజీ టీడీపీ బోర్డు టీడీపీ బోర్డు అలాగే మన తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శి బక్కని నరసింహ గారు ఇచ్చేయడం జరిగింది. ఈ పూర్తి వివరాలు ఆయన మాటల్లోనే మనం విందాం.
పార్టీ ఉమ్మడి రాష్ట్రంలో ఎన్టీఆర్, చంద్రబాబు నాయుడు గారు చేసిన కార్యక్రమాలే ఈనాడు పద్నాలుగు తర్వాత విభజిత రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ చూసినా ఆ కార్య అభివృద్ధి కార్యక్రమాలే కనబడతాయి. మహిళా సాధికారిత, మండల వ్యవస్థ, అందరికీ విద్య, అదేవిధంగా గ్రామ స్వరాజ్యం కొరకు చంద్రబాబు నాయుడు గారు సెక్రటేరియట్ పరిపాలన అడ్మినిస్ట్రేషన్ని పల్లెకు తీసుకుపోవడం జరిగింది. కొన్ని ప్రాంతీయ విభేదాలు వాటి వల్ల ఏమైందంటే ఆంధ్ర తెలంగాణ అంశం రావడం వల్ల తాత్కాలికంగా గెలిచిన ఎమ్మెల్యేలు, కష్టకాలంలో గెలిచిన ఎమ్మెల్యేలు కూడా పార్టీకి దూరం అవడం వల్ల కొంత బలహీన పడినటువంటి అంశం నిజమే. కానీ అందరూ పోయినా ఖాళీ క్యాడర్ ఎంబడి పార్లమెంటు కన్వీనర్ల, అదేవిధంగా అడా కమిటీ సభ్యులు ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది కృషి వల్ల సభ్యత్వం ఒక లక్ష ఎనభై వేలు జరిగింది. అందులో ఆరు వందల ఎనభై ఆరు మండలాలు వాళ్ళన్నీ ఏకగ్రీవం చేసుకోవడం, ఇంకా మూడు వందల తొంభై తొమ్మిది మండలాల డివిజన్లు కొన్ని కారణాల వల్ల పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా జాతీయ అధ్యక్షుల వారికి సమర్పించడం జరిగింది. త్వరలో వాటిని ప్రకటించే వి అంశం వస్తుంది. అయితే ఈనాడు పార్లమెంటు కమిటీలు, అదేవిధంగా ఈ ప్రస్తుతానికి గ్రామ కమిటీలు, డివిజన్ కమిటీలు ప్రపోజల్స్ జాతీయ పార్టీకి పంపడం జరిగింది. ఇప్పుడు పార్లమెంటు కమిటీ ఎంపిక ఉంటుంది. అది పూర్తయిన తర్వాత రాష్ట్ర కమిటీ చంద్రబాబు నాయుడు గారు జాతీయ అధ్యక్షుల వారు ఏర్పాటు చేస్తారు. తప్పకుండా రాబోయే కాలంలో తెలంగాణలో కూడా మనం చేసిన అభివృద్ధి, మనం చేసిన ఏది గ్రామ స్వరాజ్యం, మనం ఇచ్చినటువంటి ప్రజా సంక్షేమ పథకాలను ఆసరాగా తీసుకొని తప్పకుండా రాబోయే రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో మనము లేని ప్రభుత్వం ఉండదు. తప్పకుండా మన శాసనసభ్యులు ఉన్నటువంటి ప్రభుత్వమే ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటి నుంచి మరి గత ప్రభుత్వం ఉన్నప్పుడు భూదానం భూములు, గైరాన్ భూములు, అదేవిధంగా మరి విదేశాలకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళ కొన్ని భూములన్నీ కూడా ధరణి పెట్టి ఆ భూముల రికార్డు లేకుండా చేయడం జరిగింది. కాబట్టి అవన్నీ కూడా ఇప్పుడు రాబోయే కాలంలో, ఈ మధ్యకాలంలో ప్రజలు కూడా అక్కడక్కడ నిరసన కార్యక్రమాలు చేపట్టిరు. భూమి లేని వానికి భూమి ఇవ్వాలని. అయితే ఇన్నేండ్ల వరకు కూడా లక్షలాది ఎకరాలు మనకు కనబడకుండా రికార్డులో లేకుండా దాచిపెట్టిన అధికారులు కూడా కొంతమంది ఉన్నారు. అందుకొరకు ప్రజలు కూడా చైతన్యవంతులై ఇంటి దగ్గర కూర్చుంటే కాదు, సమస్య వచ్చినప్పుడు దాని పరిష్కారం కొరకు కొంత బయటికి రావాలి, నిరసన వ్యక్తం చేయాలి. అడగకపోతే అమ్మ కూడా అన్నం పెట్టదు అనే అంశం వలె మనం కూడా చైతన్యవంతులమై ముందుకేగితేనే ధర్మం నిలబడుతుంది. మరి న్యాయ మార్గాన నడిచే పార్టీ ఎంబడి మనం వెళ్ళకపోతే దుర్మార్గులు చొరబడి మన ఆస్తులు పాస్తులు అన్నీ కొల్లగొట్టే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం తప్పకుండా భవిష్యత్తులో మరి ప్రజల చేరువనుండే పార్టీ కాబట్టి అభివృద్ధి పథాన్ని నడిచి అధికారంలోనికి వచ్చే ప్రయత్నం చేస్తుంది. ఓకే, మాట్లాడు.
సార్ ఒక్క నిమిషం. ఇది ప్రతి మనిషి అలాగే ఒక రాష్ట్రము ఎక్కడైనా సరే మంచినీటి సౌకర్యం లేకపోతే అక్కడ జనజీవనం అన్నది అక్కడ సంబంధించిన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందదు. అయితే ఈ యొక్క రోషన్దౌలా బస్తీ మూడు శతాబ్దాలు అవుతుంది, అంటే దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలు ఏర్పడి ఉంది. ఇప్పటి వరకు కూడా మంచినీటి సౌకర్యం లేదు.
లేదా
అంటే వాళ్ళు ప్రతి ఇంటికి మున్సిపల్ వాటర్ మీద రెండు డ్రమ్ముల మీద డిపెండ్ అవుతున్నారు.
ట్యాంకర్ ట్యాంకర్లు
అది గట్టిగా వర్షం కొడితే లేకపోతే గట్టిగా ఎండ కొడితే ఆ వాటర్ కూడా రాదు. మన పండగలు పబ్బాలను పెట్టి వాళ్ళు లీవులు పెడతారు. వీళ్ళకి కనీసం బాత్రూమ్ కానించి తాగే వరకు ఆ డ్రమ్ము రెండు డ్రమ్ముల వాటర్ మీద బ్రతకాలి. ఇక్కడ బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ప్రాతినిధ్యం వహిస్తున్న మహానాయకులు ఉన్నారు, కానీ ఈ సమస్యను ఎవరు పట్టించుకోవట్లేదు. మరి మీరు తెలుగుదేశం జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఏ చర్య తీసుకుంటారు? ఈ పేదలకి ఎలాగ మీరు సమాధానం చెప్తారు?
ఈ సమస్య గత తెలంగాణ ఏర్పాటు కాగానే తెలుగుదేశం నుంచి ఎన్నికైన ఎంపీగా ఎన్నికైన శ్రీ మల్లారెడ్డి గారు అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోటి అప్పటి రక్షణ శాఖ, ఇక్కడ మీకు వచ్చిన సమస్య మీరు ఇక్కడ ఉన్న లోకల్స్కి అందరికీ తెలుసు. ఆ సమస్య ఇక్కడ రక్షణ శాఖ వల్ల వాళ్ళ భూముల వల్ల వాళ్ళ పర్మిషన్ ఇవ్వకుండా వచ్చిన ఇబ్బంది ఇది. సో అప్పుడు తెలుగుదేశం ఎంపీగా ఉన్న మల్లారెడ్డి గారు కృషి చేయటం జరిగింది. కానీ మీ దురదృష్టం అది తను పార్టీ మారి అభివృద్ధి పదంకి దూరంగా వెళ్ళిపోవటం జరిగింది. సో ఖచ్చితంగా ఇప్పుడు ఎట్లయితే బక్కని నరసింహులు గారు చెప్పారో, రాబో ప్రభుత్వము ఖచ్చితంగా తెలుగుదేశం లేకుండా ఏర్పాటు కాదు. ఈసారి ఏర్పడిన ప్రభుత్వంలో ఖచ్చితంగా ఇది చేపిస్తా అని లోకల్గా పెంటన్న గారు, గిరి గారు, మేము లోకల్గా ఉన్నాం, ఖచ్చితంగా దీన్ని ఒక ఉద్యమంలాగా తీసుకుని దీన్ని ఖచ్చితంగా సాధిస్తామని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను.
ఈరోజు హస్తినాపురం డివిజన్లోని రోషన్ దౌలా ఇక్కడ ఈ బస్తీలో ఈ సభ్యత్వ కార్డులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మా బక్కని నరసింహులు గారు, మా పాలిట్ బ్యూరో సభ్యులు ఇచ్చేశారు. అదేవిధంగా ఇక్కడ గాంధీ గారు, అదేవిధంగా ముఖ్యంగా ఈ కార్యక్రమం చేపట్టిన మా పెద్దలు, ఇక్కడ స్థానిక నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు భూదాసు పెంటన గారు, అదేవిధంగా అధ్యక్షులు గిరి గిరి యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా గాంధీ గారిని ప్రోత్సాహంతో ఇక్కడ సభ్యత్వాలు పెద్ద ఎత్తున చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరూ కూడా మా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కార్లు ఇవ్వడం జరిగింది. ఆ కార్లు పంపిణీ కోసం ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ సమస్యలు చాలా ఉన్నాయని తెలియజేస్తా ఉన్నారు. ఇందాక మీరు కూడా పత్రికా సోదరులు కూడా అడుగుతా ఉన్నారంటే ఎంత సీరియస్గా ఉందో మాకు కూడా అర్థమైంది. పెద్దలు నరసింహులు గారు, మేము కూడా జిహెచ్ఎంసీ కమిషనర్ గారితో మాట్లాడి ఈ సమస్య పరిష్కారం అయ్యే విధంగా మేము కృషి చేస్తాం. అదేవిధంగా ఇక్కడ స్థానిక కార్పొరేటర్ గారు చూడండి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు ఎందుకు పట్టించుకుంటలేరు? ఇక్కడ ఐదారు వందల ఇండ్లు ఉన్నాయి, ఇక్కడ వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మేము అధికారం లేక ఇరవై సంవత్సరాలు అవుతూ ఉంది, అయినా కూడా ప్రజల వద్దనే ఉంటూ ప్రజలకు ఏది కోరని మేము ఈరోజు అధికారం లేకున్నా కూడా మా వాయిస్ వినిపించే విధంగా మీరు అడిగితే మేము ఏదో మేము చేస్తాం. అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు దేవేందర్ గౌడ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు మేము ఏం చెప్తే అది నిమిషాల మీద అయిపోయే పనులు. ఈరోజు ఎవరు పట్టించుకుని నాదులు లేరు. ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే దున్నపోతు మీద వర్షం పడితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంది ఈరోజు ప్రభుత్వమే కానివ్వండి, గత పది సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వమే కానివ్వండి, ఎవరు కూడా ఏ క్వశ్చన్ ఏ ప్రజల కోసం పట్టించుకోవడం లేదు. ఇక్కడ వాటర్ లైన్ వేయడానికి పెద్ద సమస్య కాదు వాళ్ళు తలుచుకుంటే. అప్పుడు మేము దేవేందర్ గౌడ్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడో తుఫాన్లు వచ్చి కొట్టుకపోతే ఆ నీళ్ళు అందించి మాకు ఇక్కడ పెట్టిన సమస్యలు ఉన్నాయి ఆ రోజు.
ఆ రోజు ఆ విధంగా అభివృద్ధి కార్యక్రమం వందల కోట్లు వేల కోట్ల నిధులు తెచ్చి అభివృద్ధి చేసిన తెలుగుదేశం పార్టీ. ఈరోజు డ్వాక్రా సంఘాలే కానివ్వండి, అదేవిధంగా మహిళలకు పింఛన్లే కానివ్వండి, గ్యాస్ కనెక్షన్లే కానివ్వండి, యువతకు అదే సీఎంఈవై లోన్లే కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరికి, రైతులకు కూడా కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పేదవారికి పక్కా గృహాలు నిర్మించిన ఘనత మా ఎన్టీ రామారావు గారికే దక్కింది. అప్పటి నుంచి అంతకుముందు తాటాకులతోని కట్టించేవాళ్ళు. ఎన్టీ రామారావు గారు వచ్చినాకనే పక్కా గృహాలు కట్టించడం జరిగింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అయితే ఎక్కడ పడితే అక్కడ డబుల్ బెడ్రూమ్ లాంటి ఇండ్లు కట్టించడం జరిగింది. అప్పుడు దేవేందర్ గౌడ్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా అయితే చూసాం, దేవేందర్ కాలనీ ప్రతి ఏరియాలో ఒక కాలనీ వేయడం జరిగింది. అంటే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళా మేము మీరందరూ కూడా మా వైపు ఉండండి. రేపు జరగబోయే ఏదైతే ఎన్నికలు వస్తాయో ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఉంటేనే ప్రభుత్వం ఏర్పడుతుంది. అప్పుడు మేము మీకు ఏ సౌకర్యం కావాలన్నా చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.